క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏంటనగా కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురని ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన కొన్ని సంవత్సరాల క్రితము కరోనా అనే యొక్క వైరస్ వచ్చినప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ క్షణంలో కూడా, ఆనా ఆ రోజుల్లో నేను పనికి వెళ్ళలేనప్పటికీ కూడా, నా దగ్గర డబ్బులు లేనప్పటికీ కూడా దేవుడు నన్ను పోషించి కాపాడి ఆ యొక్క మరణ పడకల నుంచి ఆ యొక్క పనికి వెళ్ళలేనప్పుడు కూడా దేవుడు నన్ను పోషించి కాపాడి ఈ యొక్క రోజున సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడని. అదే విధంగా నీ యొక్క మాటలు ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యొక్క విపత్కరమైన పరిస్థితులు గుండా ఉన్నప్పుడే దేవుడు నిన్నును నన్నును తప్పించి పోషించి ఈ రోజు వరకు సజీవ లెక్కలో ఉంచున్నాడు. అయితే ఈ యొక్క పరిస్థితులు గుండా ఈ రోజు కూడా చాలా మంది ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, కొంతమంది జీవితాల్లో నేను పనికి వెళుతున్నా, లేకపోతే నా దగ్గర డబ్బు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క డబ్బు వస్తుంది, కానీ ఆ యొక్క డబ్బు ఎలా వస్తుంది, ఎలా ఖర్చు అయిపోతుందో నాకైతే తెలియదు, కానీ ఉండడమే లేదని, ఇంట్లో బియ్యం లేదని, లేకపోతే ఇంట్లో కిరాయి వస్తువులు లేదని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, పక్షుల్ని చూడండి, అవి విత్తవు కోయవు, వాటిని కూడా దేవుడు పోషిస్తున్నాడు. అదే విధంగానే మనల్ని కూడా దేవుడు పోషిస్తాడు. ఎలా అంటే, నువ్వు ఎప్పుడైతే దేవుడు పైన నువ్వు ఆశ్రయిస్తావో, దేవుణ్ణి నువ్వు ఆనుకుంటావో, కోడిని చూసినట్లయితే తన యొక్క పిల్లలను తన రెక్కల చాటున పెట్టుకొని వాటిని అవి పోషిస్తుంది. అదేవిధంగా అది అనుకుంటుందా కోడి పిల్లలు నాకు ఆహారం కావాలి, అది కావాలని? లేదు, తల్లినే చూసుకుంటుంది. అదేవిధంగా పక్షులను కూడా చూడండి, ఎక్కడో కొన్ చెట్లు పైన ఉంటుంది, అయినా వాటిని కూడా దేవుడు పోషిస్తున్నాడు. అదేవిధంగా పువ్వుల్ని చూడండి, అవి ఎన్నో రకాలైనటువంటి రంగులతో సువాసన కలిగి ఉంటుంది, వాటికి కూడా అంత విలువ ఇచ్చినాడు. వాటన్నిటికీ అన్ని అన్నిటికన్నా కూడా మనం ఎంతో దేవుని దృష్టిలో గొప్పవారము, ప్రణాళిక కలిగిన వారము. నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నీ యొక్క జీవితంలో నీ యొక్క పరిస్థితులను చూస్తున్న దేవుడు నీ యొక్క జీవితంలో గొప్ప ఆశీర్వాదమును, గొప్ప అభివృద్ధిని దేవుడు నువ్వు చూస్తావు. దేవుడు అటువంటి కృప దేవుడు ఈ యొక్క వీడియోను చూస్తున్నా, ఈ యొక్క మాటలు వింటున్నా, ఈ యొక్క వాగ్దానమును విశ్వసిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. యేసు నామంలో ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, కాల సమయం మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Amen.